Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ muralidhara sharma. మరి ఈ యొక్క ఆగస్టు నెలకు సంబంధించి రాశి ఫలాలు ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయం కావచ్చును. అదేవిధంగా కుజగ్రహము మనకు ముఖ్యంగా కూడా మేషంలో నుండి మనకు వృషభంలోకి రావడం జరిగింది. ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితం ఉండబోతోంది అనేటువంటి విషయము, అదేవిధంగా వ్యవహారిక నామము మరియు జన్మనామము ఇవి రెండు కూడా వేరువేరుగా ఉంటవి. ఎవరైతే జన్మనామం ప్రకారంగా పేరు అనేటువంటిది నిర్ణయం చేయలేదో, వ్యవహారిక నామం వేరుంది ఇక్కడ, వీరికి ఏం జరుగుతుంది? ఉదాహరణకు రమేష్ వారి యొక్క పేరు అనుకుందాం, జన్మనామం వచ్చేసి మా మీద వచ్చింది అనుకోండి, అంటే సింహరాశి మహేష్ అనుకుందాం. మరి వీరికి రమేష్ అనేటువంటి నామకరణం జరిగింది, మరి తులారాశి కిందికి వస్తుంది. మరి ప్రజెంట్గా తులారాశి వారికి బాగాలేదు, ఓకే, గోచార రీత్యా. మరి అదేమిటండి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయమును ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగానే చూసుకోవాలి కదా అంటే, అఫ్ కోర్స్ ఖచ్చితంగా కూడా అదే కరెక్ట్. కానీ ఇక్కడ ఒక 35, 38 నుండి 40 ఇయర్స్ టర్న్ అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వ్యవహారిక నామం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టే చూడాల్సి ఉంటుంది. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉన్నప్పటికీ కూడా కొంత ఈ వ్యవహారిక నామం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ప్రొనౌన్సెన్స్లో కొంత మైనస్, అంటే అదే మనకు యూనివర్స్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది నా అనుభవంతో నేను చెప్తున్నాను. కనుక తప్పకుండా కూడా ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉన్నట్టయితే దాన్ని బట్టి ఖచ్చితంగా కూడా మరియు మీ పేరు ఇలా కొన్ని మార్పులు చేర్పులు ఉంటవి, దాన్ని బట్టి ముందుకు వెళితే మంచి ఫలితాలు, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటవి అనేటువంటి విషయాన్ని చెబుతూ, మరొక విషయము, నాకు చాలామంది కూడా కాల్స్ చేస్తున్నారు, మీ వీడియోలో మాకు నచ్చినటువంటి మాట ఒకటే అండి, మీరేం చెప్పకున్నా కూడా డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం నాకు ఇచ్చినట్టయితే జరుగుతుంది, ప్రజెంట్గా జరిగింది, జరగబోయేది 100% నేను చెప్తాను అని చెప్తున్నాను, ఇప్పటికే చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను. కనుక మీ బాధ మొత్తం నాకు చెప్పిన తర్వాత మీరు ఈ బాధలో ఉన్నారని చెప్పి మళ్ళా తిరిగి నేను మీకు చెప్తే నా విద్య కానీ నా ఉపాసన కానీ వేస్ట్ కదా అక్కడ. కనుక 100% మీరు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం లేదా పేరు చెప్పండి చాలు, విషయం మొత్తం నేనే చెప్పేస్తాను. Open challenge, okay. మరి ద్వాదశ రాశులలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మరి యొక్క ఆగస్టు నెలలో ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకునేటువంటి సందర్భంలో ముందుగా వీరికి రెండవ స్థానంలోకి ఈ యొక్క గురువు ఉన్నాడు, మరి కుజుడు కూడా యాడ్ అవ్వడం జరిగింది. మరి ఒకసారి గ్రహస్థితి చూస్తే అన్నింటి యందు కూడా జయము, అన్ని వ్యాపారాలందు కూడా మంచి లాభాలు ఉన్నవి. ఇంటి యందు శుభకార్యాలు చేయుట, చక్కగా కూడా అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములతో కానీ కలిసి ఉండేటువంటి పరిస్థితి, అంటే కూడి ఉండడము, వారితో ఏమైనా లావాదేవీలు ఉన్నా కూడా మంచిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. విందు భోజనాలు ఉన్నవి, ఏమైనా శుభకార్యాలు అనుకున్నా కూడా సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. వాహనాలు తీసుకోవడం కావచ్చును, ఆభరణాలు కొనుగోలు చేయడం కావచ్చును, నూతన వ్యక్తుల పరిచయాలు, ఈ నూతన వ్యక్తుల పరిచయాల ద్వారా మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అది ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే ఉద్యోగము పదోన్నతి లభించును. అంటే ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి తప్పకుండా కూడా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఏదో ఒక శుభవార్త ఈ నెలలో వినేటువంటి పరిస్థితి ఉంది. వివాహం కాని వారికి తప్పకుండా కూడా ఆగస్టు నెలలో వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఎవరైతే లవ్ బ్రేకప్స్లో ఉన్నారో ఈ యొక్క ఆగస్టు నెలలో కొంత పర్వాలేదు అనుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదో మీరు పనిని గత కొంతకాలం నుండి కూడా దాచిపెట్టారు, అది ఈ యొక్క ఆగస్టు నెలలో బయటపడేటువంటి పరిస్థితి ఉంది. కనుక జాగ్రత్తగా ఉండండి మేషరాశి వారు. అధికారుల మన్నన పొందేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ అధికారుల మన్నన అంటే మీరు పనిచేసే చోట పై అధికారుల నుండి చాలా బాగా చేశారు పని కానీ, లేదా మీ వర్క్ వల్ల మా కంపెనీకి మంచి పేరు వచ్చిందని కానీ, లేదా మీ యొక్క ఫలితనం బాగుంది అనేటువంటి విషయం కానీ, ఇలా ప్రతిదీ కూడా మీకు మన్నన లభించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే వృత్తులు ఏవైతే మీరు కుల వృత్తులలో ఉన్నా, లేదా ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో ఇక్కడ ఆయిల్ రిలేటెడ్ కావచ్చును, లేదా పెట్రోల్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఈ యొక్క ట్రేడింగ్ కావచ్చును, ఇంకా చూసుకుంటే ఈ యొక్క ఆన్లైన్ బిజినెస్ రంగంలో ఉండేటువంటి వారు కావచ్చును, ఇలా అందరికీ కూడా మెడికల్ రిలేటెడ్ రంగంలో ఉండేటువంటి వారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంకా రావాల్సినటువంటి ధనము వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఏదో ఒక జాక్పాట్ తలిగేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. తప్పకుండా కూడా ఈ యొక్క నెలలో చక్కగా కూడా సుఖ సంతోషాలతో ఉండేటువంటి పరిస్థితి ఉంది. కుటుంబముతో దేవతా అర్చనలు కావచ్చును, దేవతా పూజలు కానీ చేసుకునేటువంటి పరిస్థితి అన్నింటా కూడా బాగుంది ఇక్కడ. మరి ఎందుకు అంటే రెండులో గురువు ఉన్నాడు కనుక. మీకు ప్రతి వీడియోలో కూడా నేను చెప్పేది ఒకటే విషయము, మేషరాశి వారికి రాబోయే రోజులలో 2025 మార్చి నుండి, అంటే 2024 నవంబర్ డిసెంబర్ నుండే లేదా 25 జనవరి నుండే మీకు ఏదో ఒక ఎఫెక్ట్ కనబడుతూ వస్తూ ఉంటుంది. మైనస్ వాతావరణము శని మూలకాన.
ఏదో ఒక జాక్పాట్ తగలడం కానీ, లేదా డబ్బులు ఇన్వెస్ట్ చేయండి మీకు కలిసి వస్తాయని కానీ, లేదా పలానా ల్యాండ్ కొనాలి అని కానీ, లేదా ఇంకా ఎలాంటిది అని కాదు, ఏదో ఒక అవకాశం మీకు వస్తుంది. మరి అది అవకాశమా లేదా డబ్బులు పోగొట్టుకునేటువంటి పరిస్థితి అనేది మాత్రం అబ్జర్వ్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఏలినాటి శని అనేటువంటిది ప్రారంభమైనటువంటి సందర్భం ఉందిగా, ప్రారంభం అవ్వబోతుంది మీకు. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి ఏ పని చేసినా కూడా. కనుక మరి ఈ నెలలో ఖచ్చితంగా కూడా కొంచెము భార్యాభర్తలలో ఏమైనా గొడవలు ఏర్పడితే మాత్రము కొంచెము ముందు వెనుకకు సర్దుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా కుజునికి సంబంధించినటువంటి పరిహారం చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.